అందరికీ నమస్కారం. ఈరోజు వృషభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈ రోజు మనం మీ జీవితంలో అత్యంత కీలకమైన అంశాలను, మీరు ఎదుర్కోబోయే సవాళ్లను మరియు దానికి ప్రతిఫలంగా మీరు సాధించబోయే పురోగతిని విశ్లేషించుకుందాం. జీవితం ఎప్పుడూ ఒక సరళ రేఖలో సాగదు. కొన్ని సమయాలలో ఎంత శ్రమించినా ఫలితం దక్కడం కష్టంగా ఉంటుంది. మరికొన్ని సమయాలలో చిన్న ప్రయత్నమే గొప్ప విజయాన్ని అందిస్తుంది. ఈ రోజు యొక్క విశ్లేషణలో ప్రస్తుత కాలంలో మీరు ఏ రంగంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలో తెలుసుకుందాం. ఈ విశ్లేషణలోని ప్రతి అంశం మీ నిత్య జీవితంలో ఎదురయ్యే సంఘటనలకు దర్పణం పడుతుందని గ్రహించండి. మీరు మీ వృత్తి జీవితంలో ఈ సత్యాన్ని స్పష్టంగా అనుభవిస్తారు. వృత్తి ఉద్యోగాలలో శ్రమ అధికం, ఫలితం తక్కువగా ఉంటుంది. ఈ వాస్తవాన్ని అంగీకరించి ముందుకు సాగడం ఈ సమయంలో చాలా అవసరం. మీరు కార్యాలయంలో అసాధారణమైన కృషిని, అంకితభావాన్ని ప్రదర్శిస్తారు. మీ సహచరుల కంటే మీరు ఎక్కువ సమయం పనిచెయ్యవచ్చు, ఎక్కువ బాధ్యతలను భుజాన వేసుకోవచ్చు. మీ పని నాణ్యతలో ఎటువంటి లోపం ఉండదు. అయినప్పటికీ ఆశించిన స్థాయిలో గుర్తింపు లభించకపోవచ్చు. మీ పై అధికారుల దృష్టికి మీ కృషి తేవడంలో అడ్డంకులు ఏర్పడవచ్చు, లేదా మీరు ఆశించిన ప్రమోషన్లు లేదా ఇంక్రిమెంట్లు ఆలస్యం కావచ్చు. ఇది తీవ్రమైన నిరాశకు గురిచేసే అవకాశం ఉంది. మీరు ఈ ఫలితాల లేమిని వ్యక్తిగత వైఫల్యంగా భావించకూడదు.
ఇది కేవలం కాలం యొక్క ప్రభావం. మీ ఓర్పును, నిలకడను పరీక్షించే సమయమని గుర్తుంచుకోండి. మీరు నిరంతరంగా మీ ప్రయత్నాలను కొనసాగిస్తేనే రాబోయే కాలంలో ఈ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ప్రస్తుతం మీ శ్రమను కేవలం భవిష్యత్తు కోసం పెట్టుబడిగా భావించండి. సహనాన్ని కోల్పోవడం వలన మీ పనిపై దృష్టి మళ్లీ అనవసరమైన పొరపాట్లు చేసే ప్రమాదం ఉంది. ఈ సమయంలో మీ చుట్టూ ఉన్న కొందరు సహచరులు మీ ప్రయత్నాలను తక్కువగా అంచనా వేయడానికి లేదా మిమ్మల్ని అపార్థం చేసుకోవడానికి ప్రయత్నించవచ్చు. మీ మనోధైర్యాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడవచ్చు. కానీ వాటిని పట్టించుకోకుండా మీ లక్ష్యం వైపు దృష్టి పట్టండి. వృత్తి ఉద్యోగాలలో ఈ ఒడిదుడుకులు ఉన్నప్పటికీ వాణిజ్య రంగం, వ్యాపారంలో ఉన్నవారికి మాత్రం కొంత ఊరట లభిస్తుంది. వ్యాపారాలు గతం కంటే మెరుగ్గా ఉంటాయి. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఒప్పందాలు ఇప్పుడు ఒక కొలిక్కి రావచ్చు. మీ వ్యాపార విస్తరణ ప్రయత్నాలు ఫలించి కొత్త మార్కెట్లలోకి ప్రవేశించే అవకాశం లభిస్తుంది. అయితే ఈ పురోగతి అంతా సులభంగా జరిగిపోతుందని అనుకోవద్దు.
ఆర్థిక రంగంలో మీరు ఒక ముఖ్యమైన మైలురాయిని చేరుకుంటారు. ఆర్థికంగా పురోగతి సాధిస్తారు. దీనర్థం మీ ఆదాయం పెరుగుతుంది లేదా మీ పాత అప్పులు తీరుతాయి. కానీ ఈ పురోగతికి ముందు కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ సమయంలో వ్యాపారాలలో చికాకులు తప్పవు. పాత బకాయిలు వసూలు కాకపోవడం, ఉద్యోగుల సమస్యలు లేదా ప్రభుత్వ నిబంధనలలో ఆకస్మిక మార్పులు వంటి చిన్న చిన్న ఇబ్బందులు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. పెట్టుబడుల విషయంలో ఇతరుల సలహాలను గుడ్డిగా నమ్మకుండా మీ సొంత వివేచనను ఉపయోగించడం చాలా ముఖ్యం. భాగస్వామ్య వ్యాపారాలలో చిన్న అపార్థాలు పెద్ద కలహాలకు దారితీయకుండా జాగ్రత్తపడాలి. అయితే ఈ చికాకులు తాత్కాలికమే, ఎందుకంటే త్వరలోనే ఆర్థిక ఇబ్బందులు దూరమవుతాయి. మీలో ఆర్థిక భద్రత భావన పెరుగుతుంది. మీరు ఇంతకాలం వేచిచూసిన అవకాశాలు మీ తలుపు తడతాయి. కానీ ఈ మెరుగుదలను చూసి అదుపు తప్పి ఖర్చు చేయడం మంచిది కాదు. అనవసరమైన రిస్క్ తీసుకునే ధోరణిని అదుపులో పెట్టుకోవాలి. జీవితంలో అత్యంత కీలకమైన అంశాలలో ప్రయాణం మరియు ఆరోగ్యం ఉన్నాయి. ఈ రెండింటిపై మీరు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలున్నవి. ఇది కేవలం డ్రైవింగ్ చేసేటప్పుడు మాత్రమే కాదు, మీరు ప్రయాణించే ఏ వాహనంలోనైనా, అది రైలు కావచ్చు, విమానం కావచ్చు లేదా ప్రజా రవాణా కావచ్చు, అప్రమత్తంగా ఉండాలి. అత్యవసర ప్రయాణాలను తగ్గించుకోవడం మంచిది. ఒకవేళ ప్రయాణం తప్పనిసరి అయితే చాలా ముందస్తు జాగ్రత్తలు తీసుకోండి. వాహనాలను నడిపేటప్పుడు వేగాన్ని అదుపులో ఉంచుకోవడం, ట్రాఫిక్ నిబంధనలను ఖచ్చితంగా పాటించడం ఈ సమయంలో అత్యంత అవసరం. మీ వాహనానికి సంబంధించిన పత్రాలు, బీమా వంటివి సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవడం కూడా ఈ ప్రమాద సూచనల వల్ల వచ్చే నష్టాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. చిన్నపాటి నిర్లక్ష్యం కూడా పెద్ద సమస్యలకు దారితీయవచ్చు. శారీరక, మానసిక ఆరోగ్యం పట్ల ఈ సమయంలో మీ దృష్టి అంతా కేంద్రీకృతమవుతుంది. ఆరోగ్యంపై మనసు నిలుపుతారు. మీ అంతరాత్మ మిమ్మల్ని పదే పదే ఆరోగ్య సంరక్షణ వైపు మళ్లిస్తుంది. మీరు కొత్త వ్యాయామ ప్రణాళికను ప్రారంభించవచ్చు లేదా పాత చెడు అలవాట్లను మానుకోవడానికి ప్రయత్నించవచ్చు. అయితే ఈ విషయంలో మీరు పట్టుదలతో ఉండాలి. ప్రత్యేకించి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అందుకే ఆహారం విషయంలో సమయపాలన తప్పనిసరి. సరైన వేళకు భోజనం చేయడం, బయటి ఆహారానికి దూరంగా ఉండటం, ఇంట్లో తయారు చేసిన పౌష్టికాహారాన్ని ఈ సమయంలో మీ ఆరోగ్యానికి రక్షణ కవచంగా పనిచేస్తుంది. ఒత్తిడి కారణంగా నిద్రలేమి సమస్యలు కూడా పెరగవచ్చు. కాబట్టి ధ్యానం లేదా శ్వాస వ్యాయామాలు వంటివి అలవాటు చేసుకోవడం మంచిది.
ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే అది మీ ఆర్థిక పురోగతిని, వృత్తి జీవితాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. కుటుంబ సంబంధాలు ఈ కాలంలో పరీక్షలకు గురవుతాయి. బంధాలను బలోపేతం చేసుకోవడానికి ఇది సరైన సమయమైనప్పటికీ మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ జీవిత భాగస్వామి మరియు పిల్లల డిమాండ్లు నెరవేరుతున్నాయని మీరు నిర్ధారించుకోవాలి. మీ పని ఒత్తిడి కారణంగా వారి అవసరాలను, వారికి కావలసిన సమయాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నారు. అది వారికి మానసిక వేదనగా మారుతుంది. ముఖ్యంగా పిల్లలు మీతో సమయం గడపాలని లేదా వారి విద్య, అభిరుచుల పట్ల మీరు శ్రద్ధ చూపాలని కోరుకుంటారు. మీ జీవిత భాగస్వామి భావోద్వేగ అవసరాలను తీర్చడం వలన గృహంలో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. ఈ డిమాండ్లను ఆర్థికపరమైన కోరికలుగా మాత్రమే చూడకుండా భావోద్వేగ అనుబంధాలుగా గుర్తించడం ముఖ్యం. శుభవార్త ఏమిటంటే, దీర్ఘకాలంగా కుటుంబంలో పెండింగ్లో ఉన్న సమస్యలు పరిష్కారం దిశగా అడుగులు వేస్తాయి. ముఖ్యంగా సోదరులతో స్థిరస్థి వివాదాలు పరిష్కరించుకుంటారు. ఈ పరిష్కారం కొంచెం కష్టతరంగా, ఉద్రిక్తంగా ఉన్నప్పటికీ చివరకు మీ అందరికీ ఆమోదయోగ్యమైన నిర్ణయం తీసుకుంటారు. ఈ పరిష్కారం ద్వారా పాత మనస్పర్ధలు తొలగి కుటుంబంలో తిరిగి సామరస్యం పెరుగుతుంది. అయితే బంధుమిత్రుల విషయంలో మాత్రం మీరు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. బంధు మిత్రులతో కలహించుకోకుండా జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ మాట తీరు కోపం వలన అనవసరమైన ఘర్షణలకు దారితీయవచ్చు. మీ ఉద్దేశం మంచిదైనా ఇతరులు దాన్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో ఎవరికీ హామీ ఉండటం లేదా అప్పు ఇవ్వడం ఈ సమయంలో సరైనది కాదు. మీ శ్రేయోభిలాషులను మరియు మిమ్మల్ని అసూయపడే వారిని గుర్తించడంలో ఇబ్బందులు పడవచ్చు. మీ దైనందిన కార్యకలాపాలలో మీరు అనుకున్న పనులు అనుకున్న వేళకు నెరవేరకపోవడం మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. తలచిన కార్యాలు ఆలస్యంగా నెరవేరుతాయి. మీరు ఒక పనిని త్వరగా పూర్తి చెయ్యాలని ప్రణాళిక వేసుకుంటే సాంకేతిక సమస్యలు, ఇతరుల సహకారం లేకపోవడం లేదా ఊహించని అడ్డంకుల వలన అది వాయిదా పడుతుంది. ఈ ఆలస్యం వలన మీరు మరింత శ్రమకు లోనవుతారు. ముఖ్యమైన పనులలో వ్యయప్రయాసలు అధికమవుతాయి. మీ సమయం, శక్తి మరియు డబ్బు అనుకున్నదానికంటే ఎక్కువగా ఖర్చవుతాయి. ఈ వ్యయ ప్రయాసల కారణంగా మీరు మానసికంగా అలసిపోతారు. అయితే ఈ ఆలస్యం, వ్యయం కారణంగా ఆ పని యొక్క ఫలితం మరింత పటిష్టంగా మరియు దీర్ఘకాలికంగా ఉంటుందని విశ్వసించండి. ఈ సమయంలో మీరు సహనం కోల్పోకుండా పనులను ఒక పద్ధతి ప్రకారం నిర్వహించటం నేర్చుకోవాలి.
అదృష్టం మీకు పూర్తిగా ప్రతికూలంగా లేదు. కొన్ని సానుకూల ఫలితాలు కూడా ఉన్నాయి. మీరు కొంతకాలంగా కొత్త వాహనం కొనాలని ప్రయత్నిస్తుంటే ఆ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇది మీ కుటుంబానికి సంతోషాన్ని, మీ ప్రయాణాలకు సౌకర్యాన్ని ఇస్తుంది. అయితే వాహనాన్ని కొనుగోలు చేసేటప్పుడు అన్ని పత్రాలను, ఫైనాన్షియల్ డీటెయిల్స్ను క్షుణ్ణంగా పరిశీలించండి. లేకుంటే భవిష్యత్తులో చిన్నపాటి న్యాయ చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది.
నిరుద్యోగులకు ఇది కొంచెం ఊరటనిచ్చే సమయం. నిరుద్యోగుల ప్రయత్నాలు కొంతవరకు అనుకూలిస్తాయి. ఇంటర్వ్యూలలో మంచి ఫలితాలు సాధించడం లేదా తాత్కాలిక ఉద్యోగావకాశాలు లభించడం జరుగుతుంది. అయితే కొంతవరకు అనుకూలిస్తాయి అంటే మీరు ఆశించినంత పెద్ద కంపెనీలో లేదా ఆశించినంత జీతంతో ఉద్యోగం లభించకపోవచ్చు. అయినప్పటికీ ఈ అవకాశాన్ని ఒక మెట్టుగా భావించి ముందుకు సాగడం మంచిది. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఈ సమయాన్ని ఉపయోగించండి. నిరాశకు లోనవ్వకుండా నిరంతరంగా ప్రయత్నించండి.
మీరు మీ కుటుంబ సంబంధాలను పునరుద్ధరించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు నుంచి మీ ప్రవర్తనలో ప్రశాంతత, సానుకూలత కనిపిస్తుంది. బంధుమిత్రులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యులు మీ పట్ల గౌరవాన్ని, ప్రేమను పెంచుకుంటారు. పైన పేర్కొన్న కలహాలు మరియు వివాదాలు ఉన్నప్పటికీ మీ ఇంట ప్రశాంతతను నెలకొల్పడంలో మీరు విజయం సాధిస్తారు. దైవభక్తి పెరిగి కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక కార్యకలాపాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి దైవసేవ చేసుకుంటారు. ఇది మీ మనసుకు ప్రశాంతతను అందిస్తుంది, అలాగే మీ కుటుంబ అనుబంధాలను మరింత బలోపేతం చేస్తుంది. దైవ ప్రార్థన లేదా సేవా కార్యక్రమాలలో పాల్గొనడం వలన మీ చికాకులు, ఒత్తిడి కొంతవరకు తగ్గుతాయి. మీ జీవితంలో ఈ సవాళ్లు మరియు పురోగతులు ఉన్న ఈ సమయంలో మీరు నమ్మాల్సిన మరియు దృష్టి పెట్టాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. ఈ రోజు మీకు అదృష్టాన్ని మరియు శక్తిని అందించే సంఖ్య మరియు రంగు ఈ విధంగా ఉన్నాయి. ఈ రోజు అదృష్ట సంఖ్య వచ్చేసి 6. ఈ రోజు అదృష్ట రంగు వచ్చేసి బంగారం రంగు.
సంఖ్య 6 కుటుంబం, సామరస్యం మరియు బాధ్యతను సూచిస్తుంది. మీరు ఈరోజు తీసుకునే నిర్ణయాలు, ముఖ్యంగా కుటుంబానికి సంబంధించినవి, సంఖ్య 6 ప్రభావంతో సానుకూల ఫలితాలను ఇస్తాయి. బంగారం రంగు ఐశ్వర్యాన్ని, విజయ స్ఫూర్తిని అందిస్తుంది. మీరు ముఖ్యమైన పనుల కోసం బయటకు వెళ్ళేటప్పుడు బంగారం రంగుకు సంబంధించిన వస్తువులను ధరించడం లేదా వెంట ఉంచుకోవడం వలన మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముగింపులో ఈ కాలం మీకు శ్రమతో కూడుకున్నది అయినప్పటికీ మీరు ఆర్థికంగా బలపడతారు. ఈ ఒడుదుడుకులలో మీరు నేర్చుకునే ఓర్పు మరియు సహనం భవిష్యత్తులో మీ విజయానికి పునాదిగా మారుతాయి. ఆరోగ్యం, ప్రయాణాల విషయంలో అత్యంత జాగ్రత్త వహించండి. కలహాలను దూరం చేసి కుటుంబంతో సఖ్యతగా ఉండటం ద్వారా మీరు ఈ కాలాన్ని విజయవంతంగా దాటగలరు. మీ కృషి ఎప్పుడూ వృధా కాదు. ఆలస్యమైనా ఫలితం తప్పక ఉంటుంది. స్థిరచిత్తంతో ముందుకు సాగండి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.